ఎలాగైనా శ్రీవల్లి తల్లిదండ్రుల ఇంకా శ్రీవల్లి బండ బండారాన్ని బయట పెట్టాలని చూస్తున్నటువంటి నర్మదా ప్రేమలకి ఛాన్స్ రానే వచ్చింది. ముందర ఎపిసోడ్లో చెంబులో బంగారాన్ని అంతా పెట్టినటువంటి విచిత్రంగా చూపించినటువంటి డైరెక్టర్ గారు నెక్స్ట్ సీన్లో మాత్రం ప్రేక్షకులకి నచ్చే విధంగా, అంటే శ్రీవల్లి ఇంకా వాళ్ళ అమ్మా నాన్న బండారం బయటపడే విధంగా సీరియల్ని భలే తీశారు. ఒక సీన్ చూసినట్టయితే మీకు అర్థమైపోతుంది. ఈ సీన్లో బాబాయ్ ఇంకా నర్మదాలు సెల్ఫీలు దిగుతారు. అప్పుడు నర్మదా అంటుంది, బాబాయ్ గారు ఈ ఫోటోలు నాకు సెండ్ చేయరా అని అడుగుతుంది నర్మద. నువ్వే సెండ్ చేసుకో అని అంటాడు మన ఇడ్లీ మామ, అంటే శ్రీవల్లి వాళ్ళ నాన్న. ఆ ఫోన్ తీసుకున్నటువంటి నర్మద, అదేంటి బాబాయ్ గారు మీరు అపర కుబేర్లు, లక్షాధికారులు, కోటీశ్వర్లు అని చెప్తారు కదా, ఇలాంటి పగిలిపోయిన ఫోన్ వాడుతున్నారేంటి అని అడుగుతుంది నర్మద. అంతలో భాగ్యం వచ్చి ఆ ఫోన్ లాక్కుని, మా ఆయన గారి దగ్గర చాలా ఫోన్లు ఉన్నాయి, ఒకటా వంద, ఇంటి నుంచి వచ్చేటప్పుడు చేతికి ఏది దొరికితే అది పట్టుకుని వచ్చేస్తారు అని చాలా బాగా కవర్ డ్రైవ్ ఇస్తుంది భాగ్యం. అనంతరం గుట్టు చప్పుడు కాకుండా ఇంట్లో నుంచి జంప్ అయిపోతారు మన భాగ్యం ఇంకా ఇడ్లీ మామ. దాంతో ప్రేమ నర్మదలు వాళ్ళని వెతుకుతూ ఉంటారు. మనం వాళ్ళని తక్కువ అంచనా వేస్తున్నాం అక్క, వీళ్ళు చిన్న సైజు దొంగల బ్యాచ్లా ఉన్నారు అనుకుంటున్నాం, కానీ కాదు, వీళ్ళు పెద్ద గజ దొంగల బ్యాచే అని నా ఉద్దేశం. దేశాన్ని దోచేసేటువంటి చావు తెలివితేటలన్నీ వీళ్ళ దగ్గరే ఉన్నాయి. కాకపోతే చెంబులో బంగారం ఏంటి చెప్పక్క, అంతా డ్రామా కాకపోతే ఈరోజు ఎలాగైనా వీళ్ళ బండారం బయట పెట్టాలి అని నర్మదా ప్రేమాలు అనుకుంటారు.